వైసీపీ ప్రభుత్వం ఐదేళ్ల పదవీ కాలంలో దెబ్బతిన్న రోడ్లకు తట్టడు మట్టి కూడా వేయలేదని మంత్రి ఎన్ఎండి ఫరూక్ విమర్శించారు నెల్లూరు కలెక్టరేట్లో మంత్రులు ఆనం రామనారాయణ రెడ్డి పొంగూరు నారాయణతో కలిసి సమీక్షా సమావేశానికి ఫరూక్ హాజరయ్యారు రెవెన్యూ ఇరిగేషన్ వ్యవసాయం డ్రామా ఆర్ అండ్బి పంచాయతీరాజ్ శాఖల పనితీరుపై అధికారులతో సమీక్ష నిర్వహించారు తమ ప్రభుత్వం బి రోడ్లపై గుంతలు లేకుండా చేసేందుకు జిల్లాకు ఇరవై కోట్ల నిధులు మంజూరు చేసిందని ఫరూక్ వివరించారు జనవరి నాటికి పూర్తి చేయనున్నట్లు చెప్పారు భూ ఆక్రమణలకు చెక్ పెట్టేందుకు రాష్ట్ర ప్రభుత్వం ల్యాండ్ గ్రాబింగ్ యాక్ట్ ను తీసుకొచ్చిందని వివరించారు అది ఇంకా ప్రాంగణ ప్రాసెస్ రాలేదు తీసుకొస్తే భయం ఉంటుంది చూశారు గత ప్రభుత్వంలో ల్యాండ్ రీసర్వే అని చెప్పి పొలాలని రీసర్వే చేసి ఎక్కడ పది సెట్ ఐదు తక్కువ చేసేసి ఇక్కడ అక్కడ ఉంటారు నాకు కానీ ఇక్కడ ఇట్లా కొట్టేసినారు అన్యాయం జరిగింది ఫోటోలు కూడా ఆయన చేసుకున్నాడు పైన మీద కూడా అది అదేనారనా గట్టే కానీ పిల్లలపై శిల్పాలు శిల్పాలు దాని మీద రాళ్ల కూడా మీద కొండ రెస్టారెంట్ కూడా రాళ్ళ మీద తెకించినట్టు దాని ఎవరు వస్తాము ఎవరైనా డబ్బులు ప్రజలకు శాశ్వతం అయితే ఏమన్నా